చెప్పడం మర్చిపోయా, ఇది తాతయ్య సైకిలు. ఇంతకంటే ముందు ఒక రెండు సైకిల్ ఏమో పాడైపోయాయి అనుకుంటా. ఇది వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది వాడకుండా ఉంచుకో ఉంచడం. బండి కొనుక్కున్నాక తాతయ్య ఈ సైకిల్ని పక్కన పడేశాడు. లేకపోతే అంతకుముందు బాగానే యూజ్ చేసేది. నేనైతే చిన్నప్పుడు ఈ సైకిల్ నేర్చుకోవడం కోసం ఫస్ట్ దీన్ని కంచె అనేవాళ్ళం అనమాట. ఇదిగో ఇట్లా తొక్కాలి, కంచె అంటే ఇది ఇట్లా తొక్కేది. తొక్కి అంటే ఫస్ట్ ఈ కాలు పెట్టి ఇది నేర్చుకోవడం, సీట్ రాకుండా అవతలకి ఇవతల కాలేసి తొక్కేది, దాన్ని కంచె అనేది. ఒకసారి కింద పడ్డా నేను, అప్పుడు అట్లా నేర్చుకునేది. తర్వాత సీట్ నేర్చుకునేది, అట్లా నేర్చుకున్నా. పెద్ద సైకిల్ కూడా తొక్కేదాన్ని నేను. చిన్న సైకిల్ ఫస్ట్ ఇది నేర్చుకున్నాకే చంద్రబాబు నాయుడు, నేను డిగ్రీలో ఉన్నప్పుడు, ఇంటర్లోను డిగ్రీలోను ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు బ్లూ కలరు సైకిల్ ఇచ్చిండు అందరికీ, కాలేజీ స్టూడెంట్స్కి. స్కూల్కి వెళ్ళే వాళ్ళకు, కాలేజీకి వెళ్ళే వాళ్ళకు. అయితే నాకు రాలేదు, నేను ఇక్కడ లేనని. వేరే వాళ్ళకి వస్తే తాతయ్య నేను డిగ్రీ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఆ బ్లూ సైకిల్ కూడా నాకు ఇచ్చేవాడు. నేను డిగ్రీ చదివేటప్పుడు ఆ సైకిల్ వేసుకొని వెళ్ళేదాన్ని కోదాడ. ఇది వచ్చేసేమో ఇంకా తాతయ్య సైకిల్. ఇంతకంటే ముందు కూడా వేరే సైకిల్ ఉంది, ఆ సైకిల్ని బాగా నేర్చుకున్నాను నేను. ఇటు కంచె తొక్కేదాన్ని, ఇది తొక్కేదాన్ని, సీటు తొక్కేదాన్ని. ఏదైనా పెట్టుకోవాలంటే వెనకాల పెట్టుకొని వెళ్ళేదన్నమాట. ఈ సైకిల్ కూడా బాగానే ఉంది ఇప్పుడైతే, అసలైతే
బాగానే ఉంది.
బాగానే ఉంది, పాడవలేదు. అంటే టైర్స్ ఏమైనా మేబీ కొంచెం
బయటికి తీసుకొని.
చాలామంది కిడ్స్ మేము ఏం చేసేదంటే ముందుగా కంచె నేర్చుకునే వాళ్ళం సైకిల్ తొక్కాలంటే, తర్వాత సీట్ నేర్చుకునేది. ఇక సైకిల్ తొక్కడం అంటే అదొక ట్రెండ్. అప్పుడు స్కూటీలు అంత పెద్దగా లేవు కాబట్టి సైకిలే నేర్చుకునేది. ఎటన్నా పొలం దగ్గరికి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా ఈ సైకిలే యూజ్ చేసేది. పెద్దవాళ్ళు ఇదే, మా చిన్నపిల్లలు టెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అయినా సరే సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇదే నేర్చుకునేవాళ్ళు అనమాట. ఎక్కువగా సైకిలే తొక్కేవాళ్ళు. సో ఈ సైకిల్కి అయితే ఇది హిస్టరీ. నా తాతయ్య బాగా యూజ్ చేసేది. బండి కొనిచ్చాక దీన్ని ఇంకా ఆపేసాడు అనమాట. సో ఇప్పుడైతే చాలా తక్కువ, ఎవరో కొంతమంది అయితే యూజ్ చేస్తున్నారు, ఎందుకంటే బండ్లు వచ్చాయి కదా. కానీ సైకిల్లే బెటరు. ఇంతకుముందు ఏంటంటే సైకిల్ ఉన్నప్పుడు యాక్సిడెంట్స్ ఎక్కువ అయ్యేవి కాదు. ఎంత దూరం అయినా కానీ సైకిల్ మీద ఇద్దరు ముగ్గురైనా ఫ్యామిలీ, ఇక్కడ తండ్రి ఫాదర్ కూర్చుంటే వెనకాల వైఫ్ వాళ్ళ పిల్లలు, ఇక్కడ ఒక ఇద్దరు అట్లా కూర్చోబెట్టుకొని ఎంత దూరం అయినా ఎక్కించుకొని అమ్మమ్మ వాళ్ళ అత్తగారి ఇళ్ళకి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇప్పుడు మాత్రం బండ్ల మీద కూర్చొని వెళ్ళటం, పండగలు వస్తే అట్లనే వెళ్ళేది. ఇప్పుడు ఏంటంటే బండ్ల మీద వెళ్ళటం, వెళ్ళినప్పుడు చాలా చోట్ల అయితే మనం యాక్సిడెంట్స్ చూస్తూనే ఉంటాం. యాక్సిడెంట్స్ చాలా చోట్ల అవుతూ ఉంటాయి బండ్లకి. కానీ ఇది సేఫ్టీ ప్లస్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతకుముందు ఏంటంటే సైకిల్ తొక్కడం వల్ల కొంచెం అనారోగ్యాలు కూడా తక్కువగా ఉండేవి. చాలా దూరం తొక్కేవాళ్ళు. మునగాల తాతయ్య అయితే మునగాల, బరకతగూడ, అమ్మమ్మ వాళ్ళు నడిగూడెం, బృందావనపురం కూడా వెళ్ళేవాళ్ళు దీని మీదనే. అమ్మమ్మ పెద్దమామ పుట్టినప్పుడు సైకిల్ మీదనే అమ్మమ్మని ఎక్కించుకొని వచ్చిందంట తాతయ్య, చెప్తుంది అమ్మమ్మ ఇప్పుడు. సో ఇట్లా అనమాట. అప్పుడు సైకిళ్ళే బాగున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ సైకిళ్ళు పిల్లలు తొక్కుతున్నారు కానీ పెద్దవాళ్ళు చాలా తక్కువ చేశారు. మళ్ళీ హెల్త్ పర్పస్లో చాలామంది అయితే సైక్లింగ్ చేయడం, ట్రెడ్మిల్లు దాని మీద నడవడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారులే కానీ సైకిలే ఎప్పటికైనా బెటర్. ఎందుకంటే ఎంతైనా అప్పుడు నైంటీస్ కిడ్స్ ఎవరైనా కానీ ఇలాంటి మెమరీస్ అయితే చాలా ఉంటాయి నైంటీస్ కిడ్స్కి అయితే. ఎందుకంటే సైకిల్ చిన్నప్పుడు అప్పుడు కల్చర్ వేరే ఉండేది, అప్పుడు వాతావరణం వేరే ఉండేది, అప్పుడు ఫుడ్ అన్నీ వేరే ఉండేది. ఇప్పుడు అన్నీ మారిపోయాయి. కానీ మారిపోయినా అప్పటిదే బాగుందని అయితే నా ఉద్దేశం. మీకేమనిపిస్తుందో అయితే నాకు చెప్పండి. నాకైతే ఇది చాలా మంచి మెమరీ. ఈ సైకిల్ తొక్కడం కానీ, నా బ్లూ సైకిల్ చంద్రబాబు నాయుడు ఇచ్చిన సైకిల్ మీద డిగ్రీ వెళ్ళ డిగ్రీకి దాని మీదనే వెళ్ళిన. ఆ తర్వాత పాడైపోతే పాతి నూకేసినాం ఉల్లిగడ్డలో మరి ఏదో కొన్నది మా అమ్మ. ఇది కూడా ఫోటో తీయ ఒకటి. ఈ బొట్టు ఉంది, ఇల్లు ఉందని తర్వాత తీసేసినా కానీ మనం గుర్తుపెట్టుకోవడానికి ఫోటో ఆల్బంలో వాళ్ళని కప్పు పెట్టేది అనమాట. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు దీన్ని యూజ్ చేస్తున్నారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మన ఇంట్లో బాగా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కోళ్ళు అయితే బాగుండేది. సో ఈ పెద్ద పెద్ద బుట్టలన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా చాలా కోళ్ళు ఉన్నాయి బయట చూస్తున్నాగా, ఇవి అక్కడ చాలా ఉంటాయి, వద్దులేగా.